నమస్కారం, వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముగిసిన మహాకుంభమేళా పూజల్లో లోపముంటే క్షమించాలని గంగామాతను ప్రార్థించిన ప్రధాని మోదీ. ఏర్పాట్ల విషయంలో లోపాలుంటే క్షమించాలంటూ భక్తులకి విజ్ఞప్తి. భారతీయుల ఐక్యతకు కుంభమేళ నిదర్శనంగా నిలిచిందన్న ప్రధాని. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నేడు ఎన్నికలు. ఉండవల్లిలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన చంద్రబాబు, లోకేష్. పోసాని కృష్ణమురళి భార్యను పరామర్శించిన మాజీ సీఎం జగన్. పోసాని భార్య కుసుమలతకి ఫోన్ చేసిన జగన్ పోసానికి పార్టీ అండగా ఉంటుందని చెప్పిన వైసీపీ అధినేత. మహాకుంభమేళ సందర్భంగా పూజల్లో ఏదైనా లోపముంటే గంగా, యమున, సరస్వతి మాతల్ని క్షమించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రార్థించారు. అలాగని ఏర్పాట్ల విషయంలో లోపాలున్నా భక్తులు ఎవరైనా అసౌకర్యానికి గురైనా మన్నించాలని కోరారు. కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎన్నికలో సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానానికి ఈరోజు ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో చంద్రబాబు, లోకేష్ తమ ఓటు వేశారు. ఇక ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కోసం మొత్తం ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అయితే వీరిలో కెఎస్ లక్ష్మణరావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మధ్య ప్రధాన పోటీ నెలకొంది.
సీతారాముల విగ్రహాలు మరియు గణపతి గుడి ఇక్కడ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై నాడు ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈనాటి శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి విచ్చేసి పూజలు జరుపుకొని అభిషేకాలు చేయించుకొని ధన్యులు అయినరు. అలాగే ఈరోజు రాత్రి జ్యోతిర్లింగ ఉద్భవం పన్నెండు గంటలకు జరుగుతుంది. అప్పటి వరకు ఇంకేమైనా భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ఆ స్వామి వారి కృపకు పాత్రలు కావాలని చైర్మన్గా అందరినీ వేడుకుంటున్నాము. దేవాలయము దినదినాభివృద్ధి జరిగి భక్తులందరికీ సదుపాయంగా ఉంటుంది. కామారెడ్డికి కూతవేటు దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కనుక భక్త మహేశ్వరులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇంకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చే
జరిగింది. భక్త మహాశయులందరూ ఈ యొక్క క్షేత్రంలో పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా మా కమిటీ తరపున ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అలాగే సీతారామ
అలాగే గణపతి క్షేత్రము మరియు సీతారామాంజనేయ క్షేత్రము మరియు నాగేంద్ర స్వామి క్షేత్రము అన్ని విగ్రహాలు సంపూర్ణంగా ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గణ ఆంజనేయ శర్మ పంతులు గారు మరియు మా పూ ఆలయ పూజారి వెంకటేశ్వర వెంకట్రావు పంతులు గారు మరియు దత్ దత్తు పంతులు గారి ఆధ్వర్యంలో ప్రతిష్ఠ కార్యక్రమం విజయవంతం జరిగింది.
ఆధ్వర్యంలో
కాబట్టి ఈరోజు శివరాత్రి మహోత్సవం నాడు ఘనంగా భక్తులు వచ్చి ఈ యొక్క దేవుని యొక్క పూజలు జరుపుకుంటున్నారు. ఇలాంటి మరెన్నో ఉత్సవాలు విజయవంతంగా చేయాలని భక్తులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ టీవీ ఛానల్స్ వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
శ్రీ ఆంజనేయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఇవన్నీ అభివృద్ధి పొందుటకు శివుని శివుని ప్రతిష్ట కరెక్ట్ లేకపోవడం వలన శివుడు కట్టడమైంది. శివాలయానికి ఇచ్చినటువంటి దాతలకు దినదిన అభివృద్ధి పొందాలని మేము కోరుచు, అట్లాగే అనుకోకుండా మా ఆంజనేయులు సేటు గారు వచ్చి పన్నెండు జ్యోతిర్లింగాలు చేద్దామని చెప్పి అనుకొని పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా టాటా ఏసీ బండిలో పోయి అక్కడికి వెళ్ళి కాశీ నుండి జ్యోతిర్లింగాలు తీసుకొని వచ్చుడైంది. అట్లాగే ఇప్పుడు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజుల్లో ప్రతిష్ట చేసుడు జరిగింది. ఇవాళ మాస శివరాత్రి వలన.
పోసాని అరెస్టు నేపథ్యంలో ఆయన భార్య కుసుమలతకి వైసీపీ అధినేత జగన్ ఫోన్ చేసి పరామర్శించారు. పోసానికి పార్టీ అండగా ఉంటుందని ఆమెకి ధైర్యం చెప్పారు. దేవుడు అంతా చూస్తున్నాడు, మీరు ధైర్యంగా ఉండండి, మీకు అందరం తోడుగా ఉంటామని తెలిపారు.
హలో,
హలో, నమస్తే అమ్మా.
ఆ, ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన
అదేనండి. ఆ,
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినామ్మా.
ఆ, సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్న అన్న కూడా ఆ విషయం చెప్పమ్మా ఒకసారి.
ఆ, సరేనండి, అలాగే అండి. నమస్తే అండి.
ధైర్యంగా ఉండాలి.
ఆ, బాయ్.
బాయ్.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమైంది. పోలీసుల బందోబస్తు నడుమ పోలింగ్ కొనసాగింది. సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సరళిని పరిశీలించారు. విజయవాడ పటమట జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చూడాలని ఆదేశించారు. ఓటర్లందరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అయింది. కొంచెం త్వరగా పెట్టినా.
కొంచెం వెనక్కి జరుగు పవన్. పవన్.
Guntur Krishna graduate M L C election polling ఎనిమిది గంటలకు స్టార్ట్ అయింది. అన్ని చోట్ల నాకు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నూట పన్నెండు కేంద్రాల్లో కూడా సజావుగా టైంకి ఆన్ రైట్ టైంకి స్టార్ట్ అయింది. ఇప్పటికే పోలింగ్ ఆల్రెడీ జరుగుతూ ఉంది. సో ఇప్పుడు పటమటాలో ఉన్న ఏడు కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్స్లో అందరు సిబ్బంది చాలా ఉన్న ఉన్నారు. అలాగే పోలింగ్ ఏజెంట్స్ కూడా వచ్చి వాళ్ళు వెరిఫై చేసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడేమి ఇబ్బంది లేకుండా రైట్ టైంకి స్టార్ట్ అయింది. సో కంటిన్యూ కూడా అవుతూ ఉంది. ఇక్కడ భద్రతా ఏర్పాట్లు ఏంటి ఏంటి, మౌలిక సదుపాయాలు ఏంటి ఏంటి, ఇవన్నీ ప్రాపర్గా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి వెబ్ కాస్టింగ్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్గా సూపర్వైజ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ఎక్కడ ఏది ఇబ్బంది లేదు, అందరూ సజావుగా జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేస్తున్నారు. అందరిది వెరిఫై చేసి వాళ్ళ ఐడెంటిటీ కూడా వెరిఫై చేసి సో ప్రాపర్గా ఓటింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పటివరకు it is going on very well. So అందరూ ఓటర్స్ అందరికీ విన్నపం ఏంటంటే, సో ఇది మీ హక్కు. ఈవెన్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి కూడా, అలాగే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న ఓటర్స్కి కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ అని నేను చెప్పడం జరిగింది. మన స్కూల్స్, కాలేజ్ ఏదైనా ఏమైనా ఉన్నాయో దానికి కూడా సెలవు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే మనకు so around seventy five votes అయ్యాయి ఇప్పటి వరకు. So males females almost equal క్వాంటిటీలో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. So we will send it. ఇంకా ఫస్ట్ టూ అవర్స్ రిపోర్ట్ ఇంకా వెళ్ళాలి. సో ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది కాబట్టి so by ten o'clock will send the first report. Thank you.
ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలని ఎంపీ కేశినేని శివనాథ్ ఎన్నికల అధికారుల్ని కోరారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. గురువారం విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పటమట రైతు బజార్ వద్ద గల కోనేరు బసవపున్నయ్య చౌదరి హై స్కూల్లో కేశినేని శివనాథ్ సతీమణి కేశినేని జానకి లక్ష్మితో కలిసి సాధారణ ఓటర్స్ లాగా క్యూలైన్లో నిలబడి ఓటు వేశారు. ఈ సందర్భంగా ఆయన ఎన్నికల నిర్వహణ కోసం చేసిన ఏర్పాట్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారుల్ని కోరారు.
అన్న ఏబిఎన్ ఒకసారి ఇటు పెట్టు, నా ఏబిఎన్ ఒకసారి ఇటు పెట్టు, నా ఏబిఎన్ ఇటు పెట్టు. మైక్ దాన్ని పెట్టేసాయి, దాన్ని పెట్టేసాయి, పైకి పెట్టు, పైకి. ఆ, మైక్.
అందరికీ నమస్కారం. ఓటర్ మహాజనులందరూ కూడా వచ్చి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుని తమకున్న హక్కుని ఇవాళ ఓటు ద్వారా వినియోగించుకుని చక్కటి అభ్యర్థుల్ని చట్టసభల్లో పంపించే విధంగా చక్కగా ఇక్కడ ఏర్పాట్లు జరుగు కూడా జిల్లా అధికారులందరూ కూడా బాగా ఏర్పాట్లు జరిగినాయి. అందరూ కూడా తప్పక వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే మంచి పర్సంటేజ్, ఇప్పుడు గత అనుభవాల దృష్ట్యా చూస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కొంచెం నిరాసక్తత ఉండేది, కానీ అత్యద్భుతంగా అందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇదే విధంగా ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ తప్పకుండా మీ యొక్క రైట్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అంతా బాగున్నాయి. జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా ఏర్పాట్లన్నీ బాగా చేశారు. సఫిషియంట్ బూత్స్ కూడా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. చక్కగా ఏర్పాట్లు జర ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మూడు రోజుల కస్టడీ ముగిసింది. విచారణ అనంతరం వంశీకి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. వంశీతో పాటు లక్ష్మీపతి శివరామకృష్ణని పోలీసులు విచారించారు. అనంతరం ఆయనను జైలుకు తరలించారు.
చూడ్డానికి is is the way to behave.
వదిలేరు, కొద్దిగా వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
మేమందరం గ్రీఫ్ లో ఉన్నామమ్మా, ఊరికే పిల్లల్ని యూజ్ చేయొద్దండి దయచేసి. ఏం కావాలి మీకు అడగండి.
సార్ని ఏం మాట్లాడారు? త్రీ డేస్ కస్టడీలో ఇబ్బంది పెట్టారని సార్ అక్కడ చెప్పినట్టు తెలుస్తుంది.
అంటే కేసుకు సంబంధించిన సంబంధం లేనివన్నీ అడిగారని చెప్పారు. అండ్ ఆల్సో కన్ఫైన్మెంట్ లో ఉంచారు అలోన్ గా. సో I నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నేను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్ పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు. ఆయన ఓకే అన్నారు. అంటే ఆయన టెంపరీగా వచ్చారంట, పర్మనెంట్ వాళ్ళు ఎవరో లేరంట ఈ రోజు. సో ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, ఈ రోజు ఈ రోజుకి నేను అసిస్ట్ చేయడానికి పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్ గా సాల్వ్ చేసుకోండి, మీరు సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండేటట్టుగా అని చెప్పారు.
మేడం, అంటే ఆస్తమా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నామని చెప్పారని అన్నారు
ఓకే సార్, మీతో ఏం హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్తమా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. కన్ అంటే ట్వంటీ టూ అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు కదా, ఏం ఇబ్బందులు ఏం లేవు.
ఏమన్నా చెప్పారండి? మీ మీతో ఏం చెప్పారు సార్? అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడిగారని చెప్పారు అంతే.
మేడం.
మీరు ఈ కేసు ఎలా వెళ్ళబోతున్నారు?
అంటే మేడం, ఇప్పుడు ఈ కేసు ఉన్నప్పటికీ కూడా అనేక వేరే కేసులు కూడా వంశీ గారి మీద నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది.
మీకు చెప్తారు చూడండి. అది అది నాకు తెలుసు, నాకు నా కేసుల గురించి అంత ఐడియా లేదు.
ఓకే
లాయర్ గారు.
అన్న, కొంచెం ముందుకు వచ్చాను అన్న, కొంచెం ముందుకు వచ్చాయండి మీరు అన్న, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
వరుసగా ఐదు కేసులు నమోదు చేశారు వల్లభనేని వంశీ గారి మీద. ఒకదాని తర్వాత ఒకటి. ఈ కేసులకు సంబంధించి ఎట్లా చూడాలి, ఏం చెప్తారు?
మేడం మేడం
అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ఏ కేసుల్లో కూడా ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు.
పైకి పెట్టు, పైకి పెట్టు సుధీర్ అన్న, కొంచెం ఎదరగా నా లోగో కనపడుతుంది.
ఎలా అయినా వంశీ గారిని కొంతకాలమైనా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు.
మాట్లాడక మాట్లాడక
ఎలా ముందుకు వెళ్తారు సార్ ఇప్పుడు? నెక్స్ట్ బెయిల్ ఆల్రెడీ వేసినట్టున్నారు.
ఇవన్నీ ఈ ఒక దాంట్లో బెయిల్ వేసాం. ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. పది అంటున్నారు, ఎనిమిది అంటున్నారు, తొమ్మిది అంటున్నారు, పదకొండు అంటున్నారు. వాడి ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్ వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నాం. అన్ని కలిపి we can challenge, we can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి.
Okay, thank you.
Graduate M L C ఎన్నికల నేపథ్యంలో మైలవరం నియోజకవర్గంలో పోలింగ్ సరళిని మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పరిశీలించారు.
ఇబ్రహీంపట్నం మండలంలోని జాకిర్ హుస్సేన్ కళాశాల సమీపంలో ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన సహాయక శిబిరాలను సందర్శించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడారు. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా కూటమి ప్రభుత్వం కుటుంబ సభ్యులందరూ కూడా సహకరించారని చెప్పారు. ఎన్నికల నిర్వహణ కోసం చేసిన ఏర్పాట్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలని చెప్పారు. ప్రజాస్వామ్యంలో ఓటరు స్వేచ్ఛగా ఓటు హక్కుని వినియోగించుకునే అవకాశం భారత రాజ్యాంగం కల్పించిందని చెప్పారు. గ్రాడ్యుయేట్ పట్టభద్రులందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాలని తూర్పు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తెలిపారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. పటమట రైతు బజార్ వద్ద గల కోనేరు బసవపున్నయ్య చౌదరి హైస్కూల్లో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్సీ ఓటును వినియోగించుకున్నారు. పట్టభద్రులు, ఉపాధ్యాయులు బాధ్యతాయుతంగా ఓటు వేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు చదువుకున్న వ్యక్తిగా, అనేక పర్యాయాలు శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తిగా, ఒక ఒక పర్యాయం మంత్రిగా చేసిన వ్యక్తిగా, సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, ఇవాళ అన్ని రకాలుగాను ఉన్న సమస్యలు కూడా అత్యధికంగా ఉండబట్టి అన్ని రకాలుగా కూడా ఇవాళ అలాంటి వ్యక్తి అవసరం అనే భావన ఒక టీచర్స్లోనే కాదు, నిరుద్యోగులైన యువకుల్లోనే కాదు, పట్టభద్రులందరిలో కూడా అలాంటి భావన ఉంది. ఈ రోజున టీచర్స్కి అయితే మరి ముఖ్యంగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు ప్రభుత్వం దగ్గర ఇరుక్కుపోయి ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అస్తవ్యస్తమైన విధానాల వలన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఎంత పెద్ద మొత్తం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ యొక్క సమస్యని సమర్థవంతంగా కృషి చేస్తే మాత్రమే వస్తుంది తప్ప కేవలం సభలో మాట్లాడేసి గళం ఇప్పేసి దాంతో పరిష్కారం వద్దని అని ఎవరు అనుకోవట్లేదు. గళం ఇప్పాల్సిన అవసరం ఉంది సభలో. అదే సమయంలో ఒకటి పదిసార్లు ముఖ్యమంత్రి గారిని, అదే ఉప ముఖ్యమంత్రి గారిని, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని, లోకేష్ బాబు గారిని వీళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి ఆ సమస్య పరిష్కారం చేసి ప్రాక్టికల్గా వాళ్ళకు ఉపయోగపడి చేయాల్సిన అవసరం ఉన్న సందర్భంలో ఇవాళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఏకైక అవసరమైన క్యాండిడేట్ అనే భావన ప్రతి ఒక్కళ్ళలో ఉంది. మంచి మెజారిటీతో గెలబోతూ ఉన్నారు. ఒక్కసారి ఈ యొక్క పట్టభద్రులందరినీ కూడా ఆలోచన ఆలోచన చేసుకోమని నేను చెబుతా ఉన్నాను. అటు టీచర్స్ అయినా సరే, నిరుద్యోగులైనా సరే, ఇవాళ ప్రభుత్వం సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది. అదే సమయంలో టీచర్ యొక్క సమస్యలు పరిష్కరించాలని ఆలోచనలో ఉంది.
అలాంటి ఆలోచనని మరింత స్పీడ్గా చేసేదానికి ఈ రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికైతే ఆయన ద్వారా మనం ముఖ్యమంత్రి గారికి ఉన్న చొరవతో, ముఖ్యమంత్రి గారి దగ్గర రాజేంద్ర ప్రసాద్ గారికి ఉన్న చొరవతో ఆ సమస్య పరిష్కారం చేయగలుగుతామనే ప్రగాఢమైన ప్రగాఢమైన ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైనా ఇంకా వేవరింగ్లు ఉంటే కూడా ఒకసారి ఆలోచించమని చెబుతూ అత్యధిక మెజార్టీతో రాజేంద్ర ప్రసాద్ని గెలిపించమని కోరుతా ఉన్నాను.
ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది, మనందరం చూస్తున్నాం. మరి కూటమి అభ్యర్థిగా గుంటూరు కృష్ణా జిల్లాల టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఈ రోజున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఆ కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటుని ఇచ్చి అఖండ విజయాన్ని చేకూర్చడానికి ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారు.
ఏకైక అభ్యర్థి, అభ్యర్థిగా రాజేంద్ర ప్రసాద్ గారు కూటమి వ్యతిరేక అభ్యర్థిగా ఉన్నారు. ఈ రోజున అనేకమైన సమస్యలు ఉన్నాయి. డిగ్రీ పూర్తయిన వాళ్ళకి ఉద్యోగాలు లేకపోవడం, ఉద్యోగాల్లో ఉన్న టీచర్స్ లాంటి డిగ్రీ హోల్డర్స్కి వాళ్ళకి రావాల్సిన బకాయిలు రాక వాళ్ళ అవసరాలు కొద్ది నడుచుకోక అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు.
మరి కారణాలు మనందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించింది.
ప్రత్యేకంగా ఉపాధ్యాయులు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పథకంలో వాళ్ళకి రావాల్సిన బకాయిలు పెండింగ్లో పెట్టున్నారు.
అదేవిధంగా ఇండస్ట్రీస్, యువతకి ఉద్యోగాలు లేని పరిస్థితి, మరి టీచర్స్ చాలా బకాయిలు ఉండిపోయినాయి.
వాళ్ళ ఇబ్బందులు లెక్కలు చెబుతున్నాయి.
ఆర్థికంగా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన పరిస్థితి నుంచి ఈ ఎనిమిది నెలల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ రోజున ఒక్కొక్క వ్యవస్థని గాడిలో పెట్టుకుంటూ ఆర్థిక వ్యవస్థని మరి ఈ రోజున సంపదని సృష్టించే విధంగా, యువతకి ఉద్యోగాలు వచ్చే విధంగా ఇండస్ట్రీస్ని ఆకర్షిస్తూ అటు రాజధానిని, అమరావతి రాజధానిని, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ రైతాంగానికి ఈ రకంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళుతూ రాబోయే రోజుల్లో అటు డిఎస్సి నోటిఫికేషన్ కానివ్వండి, అదేవిధంగా యువతకి ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ రూపకల్పన, ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకునే విధంగా మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు అండదండగా ఉంటూ ఒక సమర్థవంతమైన నాయకుడిగా, గతంలోనే ఒక మంత్రిగా అసెంబ్లీలో తన గళాన్ని వినిపించిన మరి ఒక సీనియర్ అభ్యర్థిగా, లాయర్గా ఆయన ఒక సమర్థమైన వ్యక్తిత్వంతో ఈ రోజున ఒక మంచి క్యాండిడేట్లుగా ప్రజలందరూ కూడా గుర్తించారు.
ఇలాంటి పరిస్థితులు ఒక నిరుద్యోగి ఉద్యోగం కావాలన్నా, ఉద్యోగస్తులు సమస్యలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ సమస్య పరిష్కారం కావాలా, అత్యధిక ఎక్స్పీరియన్స్ కలిగిన అనుభవం కలిగిన వ్యక్తి రాజేంద్ర ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక అనుభవమే కాదు, ఆయన అనేక పర్యాలు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డారు. ఒక కార్యక్రమం మంత్రిగా పనిచేశారు. వీటన్నిటితో ఆయన వ్యక్తిగత సామర్థ్యంతో చంద్రబాబు గారి దగ్గర ఉన్న చొరవతో చొరవతో ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం కనుక్కోగలుగుతాడు. పరిష్కారం ఆయన వల్ల కాకపోతే ఎవరి వల్ల కాదు అనే భావన ఇవాళ ప్రతి ఒక్క ఓటర్లో ఉంది. అందువల్ల అత్యధిక మెజార్టీతో రాజేంద్ర ప్రసాద్ గారు గెలవబోతా ఉన్నారు అనేది మాకు అందుతున్న సమాచారం. గమనించిన ప్రతి ఒక్క ఓటరే ఇవాళ కూడా మేము ఆలోచిస్తున్నట్టుగా ఆ రోడ్డు వేసే పనులన్నీ కూడా జరుగుతున్నాయి. మంచి
తప్పనిసరిగా మరి మంచి మెజారిటీతో రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీగా గెలవబోతా ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా ఇవాళ అందులో విఘ్నత కలిగిన వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అంటే తప్పకుండా సమాజం కోసం ఈ ప్రభుత్వం ఏదైతే మంచి పనులు చేస్తుందో దానికి అండదండగా ఉండే ఆలపాటి గారిని గెలిపిస్తారని చెప్పి మేమందరం కూడా బలంగా కోరుకుంటున్నాం. Thank you.
అక్షరాస్యులు ఓటు వేసి స్ఫూర్తిని చాటాలని గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ పోలింగ్లో భాగంగా గన్నవరం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన సతీమణి జ్ఞానేశ్వరితో కలిసి పోలింగ్ కేంద్రానికి వచ్చి ఆయన ఓటు వేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడారు. ఓటు అనేది ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కు అని ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పోటీ చేస్తున్న ఎన్నికల్లో భాగంగా ఓటేస్తాకి హై స్కూల్కి రావడం జరిగింది. ఓటింగ్ సరళి బాగానే ఉంది. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కొన్ని బూతుల్లో అయింది, థర్టీన్ పర్సెంట్ కొన్ని బూతుల్లో అయిన పరిస్థితి. ఓటింగ్కి పట్టభద్రులు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ అందరూ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మీడియా ద్వారా కోరుతున్నాం. సమాజంలో బాధ్యతాయుత స్థానంలో ఉన్న టీచర్స్ కానీ, అలాగే చదువుకున్న పట్టభద్రులు కానీ మీరు ఇవాళ ఓటింగ్ కనీసం నైంటీ ఫైవ్ పర్సెంట్ జరిగితేనే అది సమాజ హితంగా భావించాల్సిన పరిస్థితి. నిరక్షరాస్యులు ఓటేయటానికి రాలేదంటే అర్థం ఉంది, కానీ అక్షరాస్యులు అయ్యి గ్రాడ్యుయేట్లైన గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ వీళ్ళు ఓటింగ్కి రావాల్సిందిగా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా. అప్పుడే ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం పది కాలాల పాటు పరిడి వెళ్ళాలంటే చదువుకున్న వాళ్ళు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు అందరినీ ఓటేయాల్సిందిగా నా గన్నవరం నియోజకవర్గంలో ఉన్న పద్నాలుగు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ని, టీచర్స్ని నాలుగు గంటల్లో ఓటేయాల్సిందిగా మీ మీడియా ద్వారా కోరుతున్నాను. Thank you.
నగరంలో హీరో సందీప్ కిషన్ సందడి చేశారు. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారిని హీరో సందీప్ కిషన్ దర్శించుకున్నారు. సందీప్ కిషన్ కొత్త సినిమా మజాకా మూవీ విజయవంతమైన సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవటానికి సందీప్ కిషన్ విజయవాడకు విచ్చేశారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. వేద పండితుల ఆశీర్వచనం అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని ప్రసాదాన్ని అందజేశారు. అమ్మవారి దర్శన అనంతరం హీరో సందీప్ కిషన్ మాట్లాడారు. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ఆకాంక్షిస్తున్నానని, మూవీకి మంచి రెస్పాన్స్ వస్తున్నందున ఆనందంగా ఉందని చెప్పారు.
కేతురుషసామేర్చిక్రే భాగం దేవేభ్యో విదధాత్యాయుర్చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. సమానం భవతి. ధాన్యం ప్రజాదేవం సిద్ధ్యర్థం యజమానస్య మనోవాంఛాభీష్ట మనస్సంకల్పసిద్ధ్యర్థం యజమానస్య దుర్గాంబికాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య చలనచిత్రాయాం సర్వదా విజయప్రాప్తిరస్తు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముగిసిన మహాకుంభమేళా పూజల్లో లోపముంటే క్షమించాలని గంగామాతను ప్రార్థించిన ప్రధాని మోదీ. ఏర్పాట్ల విషయంలో లోపాలుంటే క్షమించాలంటూ భక్తులకి విజ్ఞప్తి. భారతీయుల ఐక్యతకు కుంభమేళ నిదర్శనంగా నిలిచిందన్న ప్రధాని.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి నేడు ఎన్నికలు. ఉండవల్లిలోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన చంద్రబాబు, లోకేష్. పోసాని కృష్ణమురళి భార్యను పరామర్శించిన మాజీ సీఎం జగన్. పోసాని భార్య కుసుమలతకి ఫోన్ చేసిన జగన్, పోసానికి పార్టీ అండగా ఉంటుందని చెప్పిన వైసీపీ అధినేత. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.